సార్ నమస్తే అండి.
నమస్తే.
సార్, మొన్న పవన్ కళ్యాణ్ గారు జనసేన ఆవిర్భావ దినోత్సవం నాడు కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు.
హ్మ్. హ్మ్. అవును.
అవేంటంటే, నాలుగు దశాబ్దాలుగా ఉన్నటువంటి టీడీపీ పార్టీని నిలబెట్టింది మేమే, నిలబెట్టాం అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ ఉన్నారు.
హ్మ్. హ్మ్. అవును.
అయితే ఈ మాటల్ని రెండు వర్గాలుగా కొంతమంది మాట్లాడుతున్నారు.
హ్మ్. అవును.
ఒక వర్గం ఏంటంటే, ఆ రోజున ఉన్న సిచ్యువేషన్ ప్రకారం పవన్ కళ్యాణ్ గారు నిలబెట్టారు అంటే ఆ రకంగా అర్థం చేసుకోవాలని చెప్పి కొంతమంది, కొంతమంది అసలు టీడీపీ పార్టీని నిలబెట్టింది పవన్ కళ్యాణ్ అంటూ కొంతమంది వ్యాఖ్యలు చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఇందులో ఏది నిజం ఏది అబద్ధం సార్?
ముందు అసలు ఆవిర్భావ సభ పెట్టుకున్నటువంటి జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు అంటే మాకున్న నాలెడ్జ్‌లో, ఎందుకంటే మాది కూటమి ప్రభుత్వం అండి.
మేడం దగ్గర పెట్టండి.
కూటమి ప్రభుత్వంలో ఎవరు మాట్లాడినా కూడా ఆలోచన చేసి మాట్లాడాలి. ఎదుటోళ్ళు కూడా మన దాంట్లో ఉన్నారు, కలిసి ప్రయాణం చేయాలనేటువంటి ఉద్దేశం తీసుకొని మాట్లాడాలి. అయితే విషయం ఏంటంటే, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఆయన మనసులో ఆలోచన ఏముందో మనకు తెలియదు, కానీ నలభై ఏళ్ళ తెలుగుదేశం పార్టీని మేమే నిలబెట్టాము అనే మాట ఆయన అన్నారు. మరి అలాగే తెలుగుదేశం పార్టీ కూడా అనుకుంటే మరి పవన్ కళ్యాణ్ గారిని మేము నిలబెట్టామని చెప్పి ఆ పార్టీ కూడా అంటారు. కాకపోతే ఏంటంటే దీనికి సంబంధించి ఎదట వ్యక్తులు, ఎదట పార్టీలు ఈ కూటమిని విడగొట్టాలనే ఉద్దేశంతో మరి ఏమన్నా ఆలోచనలు చేసి ఇటువంటివి వచ్చేటట్టు ఏమన్నా మరి వాళ్ళు ఆలోచన చేసి మరి అలాగా మాట్లాడటం ఏమన్నా జరిగిందేమో. కానీ యాక్చువల్గా అయితే కనుక ఏది మాట్లాడుకోవాలనుకున్న కూటమిలో మరి బీజేపీ కానీ, తెలుగుదేశం కానీ, అలాగే జనసేన కానీ ముగ్గురు కలిసే మాట్లాడుకుంటారు, కలిసే మాట్లాడుకోవాలి. ఎవరిని ఎవరు కించపరుచుకున్న ఇందుట్లో కూటమిని కించపరుచుకున్నట్లే. ఎందుకంటే ఇప్పుడు ప్రజలు పది కాలాల పాటు కూటమి ప్రభుత్వం ఉండాలని కోరుకుంటున్నారండి. వాళ్ళు అదే ఉద్దేశంతో మరి వైఎస్ఆర్సీపీకి పదకొండు సీట్లు ఇచ్చి మీ పాలన బాగోలేదని చెప్పి వాళ్ళు పక్కన పెట్టారు.
అన్నగారు, ఇప్పుడు చూసుకుంటే పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి వ్యాఖ్యల తర్వాత ఏమైనా టీడీపీలో జనసేన అనే అంతర్గత కలహాలు వచ్చే విధంగా ఏమైనా ఉన్నాయంటారా?
అంటే వాస్తవంగా చెప్పాలంటే కొంత కొంతమంది కార్యకర్తలు, పార్టీ పెట్టిన కాడి నుంచి ఉన్నటువంటి నాయకులు ఇటువంటి మాటలు వచ్చినప్పుడు ఏంటంటే కొంతవరకు బాధపడతారు, ఇలాగ మాట్లాడారేంటి అని చెప్పి బాధపడతారు. అయితే విషయం ఏంటంటే మరి కూటమి ప్రభుత్వం కాబట్టి కలిసిమెలిసి వెళ్ళాలి కాబట్టి ఎదటి వాళ్ళకి అవకాశం ఇవ్వకూడదు కాబట్టి మళ్ళీ రాక్షస పాలన అనేది రాకుండా ఉండాలి కాబట్టి ఎన్ని మాట్లాడుకున్నా ఎన్ని అనుకున్నా మరి అధిష్టానం ఏదైతే నిర్ణయాలు తీసుకుంటుందో ఆ నిర్ణయాలు కష్టపడి ఈ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ముందుకెళ్లాల్సిన అవసరం చాలా ఉంది. ఇంకా నాలుగు సంవత్సరాల రెండు నెలలు పాలన ఉందండి కూటమి ప్రభుత్వానికి. ఈ పాలనలో ప్రజలకు చేయాల్సిన ఎన్నో ఉన్నాయి. అవన్నీ కూడా చేయాలంటే మరి వీళ్ళు కలిసిమెలిసి ఉండి మా కూటమి ప్రభుత్వం ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మేము.
అంతేకాకుండా అదే జనసేన ఆవిర్భావ దినోత్సవంలో నాగబాబు గారు చేసినటువంటి వ్యాఖ్యలు కూడా కొన్ని వివాదాస్పదంగా మారాయి.
అక్కడ గెలుపుకి పవన్ కళ్యాణ్ గెలుపు ప్రధాన కారణం ఒకటి పవన్ కళ్యాణ్ అయితే, రెండోది జనసేన సైని జన సైనికులు, అలాగే పిఠాపురం ఓటర్స్ అని చెప్పి మాట్లాడారు. ఇండైరెక్ట్గా పవన్ వర్మ గారిని ఉద్దేశించి నీ కర్మ, వేరే వాళ్ళు ఎవరైనా సరే పవన్ కళ్యాణ్ గెలిపించేమని అనుకుంటే కనుక వాళ్ళ కర్మకే విడిచిపెడతామని చెప్పి నాగబాబు గారి వ్యాఖ్యలు చాలా వివాదాస్పదంగా మారాయి.
అవునండి, అవును,
వర్మ లేకపోతే నిజంగా అక్కడ ఆ సీట్ వచ్చేది కాదు. వర్మ చేసినటువంటి త్యాగాన్ని మరిచి నాగబాబు ఇలా మాట్లాడే ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అది కరెక్ట్ కాదండి. ఎందుకంటే ఎవరైనా అది కరెక్ట్ కాదనే చెప్తారు. దేనికోసం అంటే స్వయాన పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో పోటీ చేసినప్పుడు వర్మ గారు ఆశీస్సులు తీసుకొని నా గెలుపు బాధ్యత మీరే వర్మ గారు, మీరే నన్ను ముందుకు తీసుకెళ్ళాలి, గెలిపించాలి అని ఆయన ఆశీర్వచనం తీసుకున్నాడండి ఆయన. ఎవరు? పవన్ కళ్యాణ్ గారు. అలాగే మరి జన సైనికులు కావచ్చు, అలాగే మరి పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, వర్మ గారిది కావచ్చు, ఇవన్నీ కలవటం వల్లనే ఆ రోజు పవన్ కళ్యాణ్ గారికి పిఠాపురంలో అంత మెజారిటీ వచ్చింది. ఇంకొక విషయం ఏంటంటే ఇందుట్లోనండి, వర్మ గారు అక్కడ ఇండిపెండెంట్గా కూడా గెలిచినటువంటి వ్యక్తి, అటువంటి క్యాబుల్ పర్సన్ అది. మరి ఆయన అంత సపోర్ట్ చేసి గెలిపించిన తర్వాత మరి ఇలా మాట్లాడటం అనేది ఏంటంటే అది బాధాకరమైన విషయం. అది మరి ఆయన విజ్ఞతగా వదిలేస్తున్నాం మేము.
ఇంకోటి, నాగబాబు గారికి వచ్చి ఎమ్మెల్సీ వచ్చి కనీసం ఒక్కరోజు కూడా గడవల ఆ సందర్భంలో.
అవును.
అయినా సరే ఏదో పార్టీలో ఇంత గందరగోళం సృష్టించేలా వ్యాఖ్యలు చేయడం రేపు పరిణామాలు ఎటువంటి దారితీస్తాయంటారు
అంటే వాస్తవంగా ఏంటంటే ఎమ్మెల్సీ వచ్చి ఎన్నో రోజులు గడవలేదు వాస్తవమే. కానీ మేము అనుకునేది ఏంటంటే కూటమిలో పవన్ కళ్యాణ్ గారు కంపల్సరీ దాని మీద మరి ఆయనతో మాట్లాడటం జరుగుతుంది. మళ్ళీ ఇటువంటి రిపీట్ అవ్వకుండా జనసేన అధినేత మరి డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు కంపల్సరీ దాని మీద నిర్ణయం తీసుకుంటారని చెప్పి నాగబాబు గారితో మాట్లాడి మేము ఆశిస్తూ ఉన్నాం.
అన్నారు. అలాగే పిఠాపురం నియోజకవర్గాలను కాకుండా యావత్ ఆంధ్ర రాష్ట్రంలో పల్లెల అభివృద్ధి పవన్ కళ్యాణ్ గారు ఎంతో క్రియాశీలకంగా మార్పులు జరిగాయి అని చెప్పి కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. పల్లెల అభివృద్ధి బాట మునుపటి కంటే ఇప్పుడు బాగా జరిగింది అని కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. నిజంగా గ్రామ పట్టణాలు అభివృద్ధి చెందాయంటారా?
ఎందుకంటేనండి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన పల్లెలు కానీ ఇంకో చోట కానీ ఆయన చేయాల్సిందే, ఆయన తిరగాల్సిందే ఆయన తిరుగుతున్నారు. ప్రజలకు మేలు చేయడానికి శతవిధాలు ఆయన కూడా కృషి చేస్తూ ఉన్నారు. అది chandrababu నాయుడు గారు కూడా ఆయనకు అంతే సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఇద్దరు అన్నదమ్ములా కలిసి మెలిసి ముందుకు పెడతా ఉన్నారు. అభివృద్ధి చెందినవి అంటే కొన్ని కొన్ని చెందినవి అండి. ఎందుకంటే ఇప్పుడు ఉద్దానం కానీ ఇటువంటి కొన్ని కొన్ని ఏ అయితే ఉన్నాయో అటువంటి చోటకి పవన్ కళ్యాణ్ గారు వెళ్ళటం, మొన్న ఏదో అడవి మార్గాల్లో బాట కూడా లేని ఈ ఏదన్నా ఆరోగ్య పరిస్థితి బాగోకపోతే డోన్ డోనుల్లోనూ దేంట్లోనూ మోసుకెళ్తారని చెప్పి అన్నారు, మోసుకెళ్ళారు అలా.
అవును అవును.
మరి అటువంటివి కూడా పవన్ కళ్యాణ్ గారు చేయటం జరిగింది. అటువంటి ఇప్పుడు chandrababu నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ లోకేష్ గారు కానీ మరి వీళ్ళందరూ కలిసి చేయటం వల్లనే ప్రభుత్వానికి మంచి పేరు వచ్చింది. రాబోయే రోజుల్లో కూడా ఈ కూటమి ప్రభుత్వం ఉండాలని చెప్పి ప్రజలు కోరుకుంటున్నారు.
ఇవన్నీ కూడా ఆలోచన చేసుకొని ఒకటికి పదిసార్లు కూటమిలో ఉన్నటువంటి వారు విమర్శలు చేసుకోకుండా, నేనంటే నేను అనుకోకుండా అన్నదమ్ముల్లా కలిసిమెలిసి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలని, ప్రపంచంలోనే నెం భారతదేశంలో నెంబర్ స్థానం నెంబర్ వన్ స్థానంలో నిలబెట్టాలని మనసా వాచ కోరుకుంటున్నామండి.
జనసేన ఆవిర్భావ దినోత్సవంలో పవన్ కళ్యాణ్ గారు చేసిన వ్యాఖ్యలు అలాగే నాగబాబు గారు చేసిన వ్యాఖ్యలు టీడీపీలో అలాగే జనసేనలో కాస్త విభేదాలు సృష్టించే అవకాశాలు ఉన్నాయి. అవి ఏంటంటే నాగబాబు గారు మాట్లాడినటువంటి మాటలేంటి, అక్కడ ఉన్నటువంటి వర్మ గారిని ఉద్దేశించి పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గెలుపు ఒక్కటే ఒక కారణం, ఒకటి పవన్ కళ్యాణ్ గారు అయితే మరొకటి జనసేన ఓటర్స్ అలాగే పిఠాపురం నియోజకవర్గ ప్రజలు, అంతే తప్ప ఇంకెవ్వరూ కాదు. అందరూ తమకు నచ్చిన విధంగా పవన్ కళ్యాణ్ గెలుపుకు మేమే కారణం అని చెప్పి మాట్లాడుకున్న ప్రతి ఒక్కరికి వాళ్ళ కర్మకి విడిచిపెడుతున్నట్టు నాగబాబు గారు వ్యాఖ్యలు చేశారు. అయితే పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గెలవడం కోసం కీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తి వర్మ గారు. ఆ విషయం పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా సందర్భాల్లో తెలియపరిచిన మాటలు మనం చూసాం. నా గెలుపుకి అత్యంత ప్రాధాన్యం కలగడానికి ప్రధాన కారణం పిఠాపురానికి సంబంధించిన వర్మ. వర్మ లేకపోతే నిజంగా గెలుపు అంచనాలు నాకు సాధ్యమయ్యే కాదని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చాలా సందర్భాల్లో మాట్లాడారు. ఇంతకీ పవన్ కళ్యాణ్ గారు చేసిన వ్యాఖ్యలు ఏంటి? నాలుగు దశాబ్దాలుగా ఉన్నటువంటి టీడీపీ పార్టీని మనం నిలబెట్టాం అంటూ పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు. అయితే పవన్ కళ్యాణ్ గారి మాటలు రెండు కోణాలుగా మనం చూడొచ్చు. ఒకటి, ఆ సిచ్యువేషన్లో ఆ పర్టికులర్ సిచ్యువేషన్ ఏంటి, ఒక పక్కన chandrababu నాయుడు గారు అరెస్ట్ అయ్యారు, నారా లోకేష్ గారు ఢిల్లీ టూర్లో ఉండి అక్కడ కేంద్ర పెద్దలతో మాట్లాడుతూ ఈ యొక్క విషయాల గురించి వెల్లడిస్తూ ఉన్నారు. ఇంకొక పక్క పార్టీ కేడర్ అంతా అయోమయ స్థితిలో ఉంది, టీడీపీ కార్యకర్తలు ధర్నాలు పెడతా రోడ్లంతా తిరుగుతూ నినాదాలు తెలియపరుస్తూ ఉన్నారు. ఇలాంటి టైంలో పవన్ కళ్యాణ్ గారు రావడం, పవన్ కళ్యాణ్ గారు chandrababu నాయుడుతో ములాఖత్ అయిన తర్వాత నేను కూటమి కలుపుతా ఉన్నా, టీడీపీ జనసేన కలిపి పోటీ చేయబోతా ఉన్నా అని చెప్పి ఈ యొక్క పవన్ కళ్యాణ్ గారు మాట్లాడడం, అప్పుడు ఆ సిచ్యువేషన్లో పవన్ కళ్యాణ్ గారు నేను నిలబెట్టామంటూ ఆ వెర్షన్లో మాట్లాడే వాళ్ళు కొంతమంది అయితే, మరికొంతమంది మాట్లాడేటువంటి మాట ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు కావాలని చెప్పి వాంటెడ్గా టీడీపీని టార్గెట్ చేసి మాట్లాడుతూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ లేకపోతే టీడీపీ గెలవడం అసాధ్యం, పవన్ కళ్యాణ్ రాకతోనే టీడీపీ గెలిచిందని చెప్పి మరి కొంతమంది వాదన. సో ఏది ఏమైనప్పటికీ ప్రస్తుతం నాగబాబు చేసినటువంటి వ్యాఖ్యలు అలాగే పవన్ కళ్యాణ్ గారు చేసిన వ్యాఖ్యలు దుమ్ము దుమారం అవుతున్నాయనడంలో ఎటువంటి సందేహం లేదు. అయితే నాగబాబు చేసినటువంటి వ్యాఖ్యల పట్ల పవన్ కళ్యాణ్ గారు కూడా కాస్త సీరియస్గా వ్యవహరిస్తున్నారంటూ కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ఎందుకంటే కూటమిలో ఉన్నాం, కూటమిలో ఉన్నప్పుడు ఒకరు ఒకరు తగ్గించుకొని మనంతా ఒక అండర్స్టాండింగ్తో ఉన్నాం, ఎదుటి వారికి అవకాశం ఇవ్వకూడదు, ప్రత్యర్థుల మీద ధీటుగా స్పందించాలి తప్ప మనలో మనకు ఐక్యత లేనట్టు మనకు మనం కొట్టుకుంటే ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఈరోజు నాగబాబు గారు ఎమ్మెల్సీ వచ్చి కనీసం ఒక మూడు రోజులు నాలుగు రోజులు కూడా గడవట్ల, ఇంతలోనే నాగబాబు గారు ఇలాంటి వ్యాఖ్యలు చేయడం చాలా దారుణాతి దారుణంగానే చెప్పుకోవచ్చు. నిన్నగాక మొన్న ఈ జగన్మోహన్ రెడ్డి పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి ఏమన్నాడు, ఎమ్మెల్యేకి తక్కువ కార్పొరేటర్కి ఎక్కువ అని చెప్పి పెద్ద మనిషి విస్తృత స్థాయిలో ఎగురుతా ఉన్నాడు, గెలిచింది ఒకసారే కదని చెప్పి పవన్ కళ్యాణ్ ఉద్దేశించి జగన్మోహన్ రెడ్డి చాలా కీలకమైన వ్యాఖ్యలు చేశాడు. మరి అలాంటి టైంలో నాగబాబు గారు ఎక్కడ ఉన్నట్టు? అప్పుడు ఎందుకు కౌంటర్ ఇవ్వలేకపోయారు? ఈ రోజున పార్టీ గెలుపు కోసం ఎంత కష్టపడినటువంటి టీడీపీకి సంబంధించిన ఒక వ్యక్తిని కించపరిచారంటే మరి ఏ రకంగా ఊరుకుంటారు? సో ఎప్పటికైనా కూటమిలో ఉన్నాం, కూటమిలో ఉన్నప్పుడు కాస్త మనం ఆలోచించి మాట్లాడాలి. మన యొక్క మాటలు ప్రతిదీ పాయింట్అవుట్ చేస్తారు. ఎందుకంటే టీడీపీ కార్యకర్తలు అంటే ఆషామాషా కాదు, టీడీపీ పార్టీ నిలబెట్టిందే కార్యకర్తలు. ఒక రకంగా చెప్పాలంటే పార్టీకి వెన్నుముక టీడీపీ కార్యకర్తలు. అలాంటి కార్యకర్తలే తక్కువ చేసి మాట్లాడితే ఏ కార్యకర్త కూడా సహించలేడు. కాబట్టి ఇప్పటికైనా నాగబాబు గారు కాస్త ఆలోచించి మాట్లాడాలి. అందుకు తోడు పవన్ కళ్యాణ్ గారు కూడా కాస్త ఇక నుంచి అయినా సరే మేమంతా ఒక కూటమి అనే ఆలోచనతో మాట్లాడితే ఇంకా బాగుంటుందని చెప్పి మా యొక్క అభిప్రాయం. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.